లోటస్ జనతా న్యూస్కి స్వాగతం. నేను మీ ఏకే. అనకాపల్లి గాంధీనగరం రామాలయంలో ఈరోజు శ్రీ మహాగణాధిపతి పూజ, పుణ్యవచనము, యోగ సంకల్పము, పరిషత్తు, ఋత్విగ్రహణం, దీక్షాధారణ, గోపూజ, యాగశాల ప్రవేశము, అంకురార్పణ, మండపారాధన, అగ్ని ప్రతిష్ఠ, చతురావృత తర్పణము, గణపతి హోమము, దత్త హోమము ఘనంగా ప్రారంభమైంది. అధిక సంఖ్యలో భక్తులు సామూహిక శత సహస్ర దూర్వార్చన లక్షగరికి పూజలో పాల్గొన్నారు. తొలి ఏకాదశి సందర్భంగా అధిక సంఖ్యలో భక్తులు విచ్చేసి దత్తాత్రేయ దర్శనము, సుబ్రహ్మణ్య స్వామి దర్శనము, శ్రీరామచంద్రమూర్తి దర్శనాలు చేసుకుని పులకరించిపోయారు. బ్రహ్మశ్రీ శంకరమంచి శ్రీరామచంద్రమూర్తి గారు, దువ్వూరు భాస్కర్రావు గారు, శ్రీమాన్ భరద్వాజాచార్యులు గారు, పాణంగి విజయభాస్కర్ గారు నిర్వాహకులు ఘనంగా సన్మానించారు. మూడు వందల మంది పైగా విప్రులకు వేద విద్యను అందించిన గురువులు శ్రీ శంకరమంచి శ్రీరామచంద్రమూర్తి పాద దర్శనానికి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని వారి నుంచి ఆశీర్వచనం తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు ఏ సాయి ప్రదీపు, శ్రీనివాసరావు, కళ్యాణ కుమారాచార్యులు, వేదుల నాని, వేదుల వాసు, శిష్లా సుబ్రహ్మణ్యం, మండ సూర్యనారాయణమూర్తి, వద్దిపర్తి సాయి, మహిళలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
భోదామై సంభవకర్తమాశ్రయం వాసయ మే కులే మాతరం పద్మమాలిని.
గోపరాదేవ్యే నమః. పుష్పాక్షతైః పూజయామి. సర్వాలంకృతైః పూజయామి. ఓం గోదే ఓం భవస్య దేవస్య పత్నయై నమః.
ఓం సర్వస్య దేవస్య పత్న్యై నమః.
ఈశానస్య దేవ మనేకాత్మజాయ నమః. సర్వదేవప్రియాయ నమః. ఓం అనంతరూపాయ నమః. ఓం అనంతేశాయ నమః. ఓం మాయా మానుష విగ్రహాయ నమః. ఓం సర్వాత్మకాయ నమః. ఓం గోపరాదేవ్యై నమో నమః. యథాశక్తి నామ పూజాం సమర్పయామి. ధూపమాఘ్రాదేవ్యై నమః. తాంబూలార్థం అక్షతాన్ సమర్పయామి. నీరాజనం. ఓం యశ్రుతిః ప్రియతో భూత్వా జుహుయాదాద్యమన్వహం శ్రియః పంచదశర్చంతి శ్రీకామః సతతం. కర్పూరానంద నీరాజనం దర్శయామి. మంత్రపుష్పం.
అందరూ కూడా దూరం నుంచే ప్రదక్షిణం చేయండి జాగ్రత్తగా. ఒకరి తర్వాత వాళ్ళు ప్రదక్షిణం చేయండి.
ఓం యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ
తాని దానే ప్రణశ్యంత ప్రదక్షిణ పదే పదే పాపహం పాప కర్మాహం పాపాత్మా పాపశంభవి త్రాహిమాం కృపయా దేవేశ.
పాప.
ఉన్నట్టున్నాయండి.
నమః ఈతానమౌళయే నమః ఓం ఈతానాయ నమః మౌళయే నమః ఓం పుట్టేరకప్రియాయ నమః ఓం ఉన్నదానాయ నమః గంధకమాలాయ నమః ఓం ఘటకుంభాయ నమః ఓం ఘటోదరాయ నమః ఓం చండాయ నమః ఓం చండేశ్వరదే నమః ఓం చండీశాయ నమః ఓం చండవిక్రమాయ నమః ఓం చండ చరాచపదే నమః ఓం చింతామణి చంద్రలాలతాయ నమః ఓం చంద్రతే నమః ఓం చంద్రావపశే నమః ఓం చంద్రాలక్ష్యాయ నమః ఓం నంద్యాయ నమః ఓం నందిప్రియాయ నమః ఓం నారాయ నమః నాదమణికృష్ణాయ నమః విశ్వనాథ నమః నిత్యాయ నమః నిత్యానిత్యాయ నమః నిరామయాయ నమః పరస్పైవ్యం నమః ఓం వేత్కారాయ నమః ఓం భాణప్రియాయ నమః ఓం బాణాక్షరాయ నమః బాలకేడుగుదోహారణే నమః బ్రహ్మణే నమః బ్రహ్మాక్షరాయ నమః బ్రహ్మచారాయ నమః బృహస్పతయే నమః బృహత్తమాయ నమః బ్రహ్మపరాయ నమః ఓం బ్రహ్మణ్యాయ నమః బ్రహ్మ.
బయట కొట్టేదా రోడ్డు మీద ఇదా? అది ఉన్నదే, పర్వాలేదు పర్వాలేదు.
ఓం కృష్ణరాజ ప్రసిదిన్న పృథ్వీయాహిరాజే రామబాహో విశృణుష్వ దైవ్యాన్యగ్నే.
గణపతయే
గణపతి మహాగణపతిమావాహయామి స్థాపయామి.
గణపతి మామాహకామి స్థాపయామి పూజయామి. స్థాపయామి పూజయామి.
భరుణి సూర్య ఆదిత్యోర ప్రభావాద్యక్షరం మధుక్షరం దిదృశం
సత్యం వై తత్ర సమాపోజ్యోతిరసమృతం భూర్భువస్సువరు తన్నోదితి ప్రచోదయాత్.
జ్యోతిరసమృతం బ్రహ్మభూర్భువస్వరం భాస్కరాయ విద్మహే మహద్గీతకరాయ ధీమహి తన్నో సవితృ సూర్యనారాయణమావాహయామి స్థాపయామి పూజయామి.
స్థాపయామి పూజయామి.
పునరస్మాసు చక్షుః పునః ప్రాణమేహనోధే భగం యోక్పశ్యం సూర్యవచ్చరం గమనమదే హృదయానస్తుతి అమృతమయ ప్రాణ అమృతమాప ప్రాణానేవ యథాస్థానముపహ్వయతే వాంగ్మ ఆసంగో ప్రాణో ఆప్యశ్చక్షుకర్ణయోశ్రోత్రం మూలోరజహరశ్చావిశ్వాన్యంగానతనోస్సర్వామే సహనమస్తే.